గణేశాయ జనమ గాయత్రి దేవి జనమ మహాసరస్వతి జనమ మాతాపితృహ ముందుగా ప్రేక్షక వేక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం ఇక కుంభరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచారం చూసుకున్నట్లయితే కాస్త అనుకూలమైన వాతావరణమే కనపడుతోంది కాబట్టి ముఖ్యమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా మీకు సజావుగా సాగుతాయి ఆగిపోయిన పనులు వెళతాయి సంతానానికి మీకు మధ్య అన్యోన్యత మీ ఇంట్లో పిల్లలకి సంబంధించి వివాహ ఉద్యోగ ప్రయత్నాలు లేదా విదేశీయాన ప్రయత్నాలు చదువుకి సంబంధించినటువంటి విషయంలోనూ అనుకూలతలు కనపడుతున్నాయి పిల్లల కోసం ఏదైనా ఆస్తులు పోగు చేద్దామన్నా వాళ్ళకి ఏదైనా ఆర్థికంగా సమకూరుద్దామన్నా అనుకూలించే పరిస్థితి కనపడుతుంది శుభవార్తలు వింటారు జనంలో విపరీతమైన ఆకర్షణ ఏర్పడుతుంది మిమ్మల్ని అందరూ మెచ్చుకుంటారని చెప్పచ్చు మీ జీవితాన్ని మలుపు తిప్పేటటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు అలాగే కోర్టు సమస్యలు కానీ పోలీస్ కేసుల నుంచి కానీ చిక్కుముడుల నుంచి కానీ బయటపడగలుగుతారు కొన్ని రకాల సమస్యలు పెద్ద మనుషుల ద్వారా పరిష్కారాలు అవుతాయి ఏ పని ప్రారంభం చేసినా కొంచెం ఆలస్యంగా మాత్రం పూర్తవుతాయి కంగారు పడిపోకండి ఆర్థిక లావాదేవీలన్నీ కూడా సంతృప్తిగా సాగుతాయి మీకు ఆస్తి వివాదాలు కానీ లేదా వ్యవహారాలు కానీ పరిష్కారాలు అవుతాయి అంతర్గత శత్రువులు ఎక్కువైపోతారు నరదిష్టి నరఘోష ఎక్కువగా ఉంటుంది కొంచెం జాగ్రత్తగా ఉండాలి వ్యాపారాల్లో మార్పులు తీసుకొచ్చి ప్రత్యేక శ్రద్ధతో వ్యాపారం చేసుకున్నట్లయితే మాత్రం చక్కగా వ్యాపారం పుంజుకుంటుంది కొత్త వ్యాపారాలు ప్రారంభించవచ్చు అనేక కొత్త విషయాలు తెలుసుకుంటారు కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి మీ జీవితంలో ఉండే సమస్యలు పరిష్కారాలు కనపడతాయి విడిపోయిన వ్యక్తులు కానీ ప్రేమికులు కానీ బంధువులు కానీ స్నేహితులు కానీ మళ్ళీ తిరిగి కలుసుకోగలుగుతారు ఆర్థికంగా ఎదగడానికి మంచి అవకాశాలు కనపడతాయి వ్యాపారాల ద్వారా అనేక రంగాల ద్వారా డబ్బులు సంపాదించే ప్రయత్నంలో సక్సెస్ అవుతారు అలాగే అనారోగ్య సమస్య నుంచి బయటపడడానికి నూతన వైద్య విధానాలు అమలుపరుచుకుంటారు టెస్టింగ్లు చేయించుకుని స్కానింగ్లు చేయించుకుని జాగ్రత్తలు పడతారు భవిష్యత్తు గురించి పెట్టుబడులు పెట్టడం డబ్బులు విపరీతంగా సంపాదించడానికి కృషి చేయడం భూముల యందు గృహాల ఎందు ఎక్కువగా డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశాలు ఉన్నాయి అనారోగ్య సమస్యల నుంచి బయటపడగలుగుతారు వృత్తిపరంగా వ్యవహార పరంగా నుంచి బయటపడగలుగుతారు ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ భారతదేశం ఇతర దేశాల్లో ఉండే భారతీయులకి ఆర్థిక ఇబ్బందులకు కొంచెం ఇబ్బంది పెట్టిన చాలా వాటి నుంచి బయటపడే ప్రయత్నంలో అనుకూలిస్తుంది అలాగే దూర ప్రయాణాలు విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి ప్రైవేటు ఉద్యోగ ఉద్యోగస్తులు కొంచెం అధికారులతో జాగ్రత్తగా మాట్లాడాలి ఒడుదూడుకులు ఎక్కువగా కనపడుతున్నాయి అయినా ఉద్యోగపరంగా మంచి స్థాయికి వెళ్ళగలుగుతారు నిరుద్యోగులకి అతి కష్టం మీద ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి ఎవరినైనా ప్రేమిస్తూ ఉన్నట్లయితే కనుక ప్రపోజ్ చేద్దాం అనుకుంటున్నట్లయితే కనుక ఈ వారంలో గట్టిగా ప్రపోజ్ చేయొచ్చు లేదా మీ యొక్క మనసులో ఉండే కష్ట సుఖాలని భావాలని లేదా ప్రేమని వ్యక్తపరచచ్చు ఆదాయం కన్నా ఖర్చు అధికంగా కనపడుతుంది కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి సమయానికి అవసరానికి డబ్బులు చేతికి అందుతాయి వ్యాపార పరంగా చక్కని పెట్టుబడులు పెట్టగలుగుతారు భూముల యందు గృహాల ఎందుకు పెట్టేటటువంటి పెట్టుబడులు బాగా కలిసొస్తాయని చెప్పచ్చు గృహాలు లేని వారికి ప్రభుత్వ పథకాల ద్వారా గృహాలు పొందే అవకాశం కనపడుతోంది సినిమా టీవీ మీడియా రంగాల వారికి మంచి అవకాశాలు గుర్తింపుతో పాటుగా ఎదుగుదల కనపడుతుంది భారీ మధ్య ప్రేమ పెరుగుతుంది అన్యోన్యత కనపడుతుంది కుటుంబ సభ్యులతో కూడా సంతోషంగా కాలం గడుపుతారు ఇంట్లో ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే కనుక పరిష్కరించుకునే ప్రయత్నం చేస్తారని చెప్పొచ్చు ఇంకా అప్పుల బాధ నుంచి బయటపడడానికి ప్రణాళికలు వేసుకోవడము కొత్త రుణాలు మంజూరు అవడంతో పాటుగా గృహ నిర్మాణాలు కలిసి వస్తాయి పొలాలు ఇళ్ళ స్థలాలు కొనుగోలు చేయాలనుకునే వారికి ఆర్థికంగా అవకాశాలు వస్తాయి వివాహం కాని స్త్రీ పురుషులకి గట్టిగా ప్రయత్నం చేస్తే వివాహాలు కుదిరే అవకాశాలు కనపడుతున్నాయి విద్యార్థులు విద్యార్థులు కూడా చదువు పట్ల శ్రద్ధ పెడతారు టెక్నాలజీని టెక్నికల్ పరిస్థితిని అర్థం చేసుకోగలుగుతారు సాంకేతిక పరిజ్ఞానంలో మంచి ప్రావీణ్యత సంపాదించుకోగలుగుతారు ఉద్యోగని ఉద్యోగస్తులకి మధ్యవర్తుల ద్వారా ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి ఉద్యోగ అభివృద్ధి కనపడుతుంది ప్రమోషన్లు కనపడుతున్నాయి నూతన ఉద్యోగ అవకాశాల ద్వారా మంచి స్థాయికి అయితే వాళ్ళగలుగుతారు ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి స్త్రీలకి అందం పట్ల ఆసక్తి పెరుగుతుంది వస్తువుల పట్ల కాపీనం పెరుగుతుంది ఎక్కువగా షాపింగ్లు చేయడానికి ప్రయత్నం చేస్తారు వ్యాపారస్తులకు వ్యాపార పరంగా విశేష ధన ప్రాప్తి కనపడుతుంది వ్యాపారంలో డబ్బులు రొటేషన్ అవుతాయి ముండు బకాయలు వసూలు అవుతాయి పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకు లాభాలు ఉన్నాయి కొత్త వ్యాపారాలు ప్రారంభించాలనుకున్న పెట్టుబడులు పెట్టాలనుకున్నా తలసొచ్చే కాలంగా ఈ వారం కనపడుతోంది ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ ఇక మీనరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే కనుక కాస్త అనుకూలమైన వాతావరణం కనపడుతుంది కాబట్టి ఏదైనా సరే ఇంట్లో ఏదైనా ముఖ్యమైన పనులు ఉంటే చేసుకోవడానికి ప్రయత్నం చేయొచ్చు ఆగిపోయిన పనులన్నీ ఎదరికి వెళతాయి పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి ఇంటి అవసరాల కోసం చెడిపోయిన వస్తువులు వాహనాలు రిపేర్ చేయించుకోవడం కోసం కూడా ప్రయత్నాలు చేయొచ్చు ఇతర దేశాలు ఉండే భారతీయులందరికీ కూడా గ్రీన్ కార్డ్ లభించే అవకాశాలు కనపడుతున్నాయి సమయానికి అనుకున్న పనులు పూర్తి చేయగలుగుతారు క్రమశిక్షణగా ఉంటారని చెప్పొచ్చు ఆర్థికంగా బాగా డబ్బులు సంపాదించడానికి బలపడడానికి కృషి చేస్తారు కొత్త వ్యాపారాలు ప్రారంభించే వారికి మంచి అవకాశాలు రాబోతున్నాయి సక్సెస్ రాబోతోంది అనుకున్నదే తరువుగా ఏ పనినైనా సరే సకాలంలో పూర్తి చేయగలుగుతారు అలాగే దాన ధర్మాది కార్యక్రమాలు చేయడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు తీర్థయాత్రలు విహారయాత్రలు ఇంట్లో పూజలు వ్రతాలు నోములు చేయడానికి కూడా ప్రాధాన్యతనిస్తారు కాకపోతే బళ్ళు కార్లు నడిపేటప్పుడు స్పీడ్గా మాత్రం నడపకండి చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా ధైర్యంగా ఎదుర్కొని పోరాడగలుగుతారు వడ్డీ తాకట్టు వ్యాపారస్తులకి లాభాలు కనపడుతున్నాయి మంచి పేర్లు తెచ్చుకునే పనులు చేయడమే కాదు సంఘంలో కీర్తి గౌరవర్యాతలు పెరుగుతాయి అలాగే ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా అధికారులతో రిలేషన్ చాలా బలపడుతుంది ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారు మీ పనులన్నీ కూడా సకాలంలో పూర్తవుతాయి ఉద్యోగపరంగా కూడా అనేక రకాల మార్గాల ద్వారా డబ్బులు సంపాదించడానికి ప్రయత్నాలు చేస్తారు సంపద యొక్క సృష్టిని అర్థం చేసుకోగలుగుతారు భార్యాభర్తల మధ్య ప్రేమ అనురాగం పెరుగుతాయి సమస్యలు పరిష్కారం అవుతాయి అపార్థాలు తగ్గుతాయి శారీరకంగా కలుస్తారు సంతానం లేని వారికి చక్కని సంతాన యోగ్యత ఐవే ట్రీట్మెంట్లో సక్సెస్ కనపడుతుంది భూములు కానీ గృహం కానీ బంగారం కానీ వస్తువులు కానీ కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి వాటి మీద పెట్టుబడులు పెడితే డబ్బులు కలిసి మీకు విదేశీ ప్రయాణాలు బాగా కలిసి అలాగే వివాహాది శుభకార్యాలు కుదురుతాయి వివాహం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి అనుకూలమైన వాతావరణం కనపడుతోంది అలాగే డబ్బులు పెట్టుబడులు పెట్టేటప్పుడు నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి షేర్లో ట్రేడింగ్లో డబ్బులు పెట్టేటప్పుడు జాతక పరిశీలనలు చేయించుకోండి ముఖ్యమైన వస్తువులు వాహనాలు యంత్ర పరికరాలు భూములు కొనుగోలు చేయడానికి మాత్రం చక్కని అవకాశాలు ఉన్నాయి ప్రేమికుల మధ్య ప్రేమ పెరుగుతుంది కలయికలు ఉన్నాయి మంచి నిర్ణయాలు తీసుకుంటారు ఇంట్లో మీ పెళ్లి కోసం ఒప్పించగలుగుతారు కుటుంబంలో భార్యాభర్తల మధ్య అన్యోన్యత గొడవల స్వర్ధమ స్వర్ధముఖం పట్టడము లేదా అండర్స్టాండింగ్లు కనపడుతున్నాయి ఇతర దేశాలలో ఉండే భారతీయులకి గ్రీన్ కార్డులు లభించే అవకాశాలు లేదా పర్మినెంట్లు కనపడుతున్నాయి ఆర్థికంగా బలపడతారు అవసర అనవసరమైన ఖర్చులు తగ్గించుకోగలుగుతారు ముఖ్యమైన అప్పులు తీరుస్తారని చెప్పచ్చు ప్రేమించిన వ్యక్తులతో శారీరక కోరికలు తీర్చుకుంటారు ప్రయాణాలు చేయగలుగుతారు ఆనందంగా కాలం గడుపుతారు అలాగే వివాహం కోసం ప్రయత్నం చేసే మంచి మంచి సంబంధాలు వచ్చే అవకాశాలు లేదా మంచి మంచి అమ్మాయిలతోటి అబ్బాయిలతోటి పరిచయాలు కనపడుతున్నాయి విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి కాబట్టి గట్టిగా ప్రయత్నం చేయొచ్చు విద్యార్థిని విద్యార్థులు కూడా ఏదైనా తయారు చేయాలి అనేటటువంటి తపన పరమైనటువంటి ఆలోచనలు కనపడుతున్నాయి ఉద్యోగని ఉద్యోగస్తులకి పదవే అధికార యోగ్యతలు ఉన్నత స్థాయికి వెళ్లే అవకాశాలు కనపడుతున్నాయి ఉద్యోగపరంగా అభివృద్ధి కనబడుతుంది విదేశాల్లో ఉద్యోగాలు చేసేటటువంటి వరకు కూడా చక్కని ఉద్యోగ అవకాశాలతో పాటుగా ఉద్యోగ లాభాలు కనపడుతున్నాయి స్త్రీలకి భర్తతో సంతోషంగా కాలం గడుపుతారు కుటుంబంలో అత్తవాములతో సంతోషంగా ఉంటారు సమస్యలు పరిష్కారం కనబడుతోంది ఉద్యోగపరంగా వ్యాపారంగా స్త్రీలకు మంచి కలిసి వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి వ్యాపారస్తులు కూడా వ్యాపార పరంగా వృత్తిపరంగా వ్యవహార పరంగా ఎక్కువ అనుకూలతలు కనపడుతున్నాయి వ్యాపారాల్లో మంచి నిర్ణయం తీసుకోగలుగుతారు చక్కని పెట్టుబడులు పెట్టగలుగుతారు వ్యాపారంలో విస్తరించేటటువంటి అవకాశాల ద్వారా ఎక్కువ లాభాలు పొందగలుగుతారు ఇక మీనరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే కనుక కాస్త అనుకూలమైన వాతావరణం కనపడుతుంది కాబట్టి ఏదైనా సరే ఇంట్లో ఏదైనా ముఖ్యమైన పనులు ఉంటే చేసుకోవడానికి ప్రయత్నం చేయొచ్చు ఆగిపోయిన పనులన్నీ ఎదరకు వెళతాయి పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి ఇంటి అవసరాల కోసం చెడిపోయిన వస్తువులు వాహనాలు రిపేర్ చేయించుకోవడం కోసం కూడా ప్రయత్నాలు చేయొచ్చు ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ కూడా గ్రీన్ కార్డ్ లభించే అవకాశాలు కనపడుతున్నాయి సమయానికి అనుకున్న పనులు పూర్తి చేయగలుగుతారు క్రమశిక్షణగా ఉంటారని చెప్పొచ్చు ఆర్థికంగా బాగా డబ్బులు సంపాదించడానికి బలపడడానికి కృషి చేస్తారు కొత్త వ్యాపారాలు ప్రారంభించే వారికి మంచి అవకాశాలు రాబోతున్నాయి సక్సెస్ రాబోతోంది అనుకున్నదే తరువుగా ఏ పనినైనా సరే సకాలంలో పూర్తి చేయగలుగుతారు అలాగే దాన ధర్మాది కార్యక్రమాలు చేయడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు తీర్థయాత్రలు విహారయాత్రలు ఇంట్లో పూజలు వ్రతాలు నోములు చేయడానికి కూడా ప్రాధాన్యతనిస్తారు కాకపోతే బళ్ళు కారులు నడిపేటప్పుడు స్పీడ్గా మాత్రం నడపకండి చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా ధైర్యంగా ఎదుర్కొని పోరాడగలుగుతారు వడ్డీ తాకట్టు వ్యాపారస్తులకి లాభాలు కనపడుతున్నాయి మంచి పేర్లు తెచ్చుకునే పనులు చేయడమే కాదు సంఘంలో కీర్తి గౌరవ మర్యాదలు పెరుగుతాయి అలాగే ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా అధికారులతో రిలేషన్ చాలా బలపడుతుంది ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారు మీ పనులన్నీ కూడా సకాల్లో పూర్తవుతాయి ఉద్యోగపరంగా కూడా అనేక రకాల మార్గాల ద్వారా డబ్బులు సంపాదించడానికి ప్రయత్నాలు చేస్తారు సంపద యొక్క సృష్టిని అర్థం చేసుకోగలుగుతారు భార్యాభర్తల మధ్య ప్రేమ అనురాగం పెరుగుతాయి సమస్యలు పరిష్కారం అవుతాయి అపార్థాలు తగ్గుతాయి శారీరకంగా కలుస్తారు సంతానం లేని వారికి చక్కని సంతాన యోగ్యత ఐవే ట్రీట్మెంట్లో సక్సెస్ కనపడుతుంది భూములు కానీ గృహం కానీ బంగారం కానీ వస్తువులు కానీ కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి వాటి మీద పెట్టుబడులు పెడితే డబ్బులు కలిసొస్తాయి మీకు విదేశీ ప్రయాణాలు బాగా కలిసొస్తాయి అలాగే వివాహాది శుభకార్యాలు కుదురుతాయి వివాహం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి అనుకూలమైన వాతావరణం కనపడుతోంది అలాగే డబ్బులు పెట్టుబడులు పెట్టేటప్పుడు నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి షేర్లో ట్రేడింగ్లో డబ్బులు పెట్టేటప్పుడు జాతక పరిశీలన చేయించుకోండి ముఖ్యమైన వస్తువులు వాహనాలు యంత్ర పరికరాలు భూములు కొనుగోలు చేయడానికి మాత్రం చక్కని ఉన్నాయి ప్రేమికుల మధ్య ప్రేమ పెరుగుతుంది కలయికలు ఉన్నాయి మంచి నిర్ణయాలు తీసుకుంటారు ఇంట్లో మీ పెళ్లి కోసం ఒప్పించగలుగుతారు కుటుంబంలో భార్యాభర్తల మధ్య అన్యోన్యత గొడవల సర్దోమకు స్వద్దకం పట్టడము లేదా అండర్స్టాండింగ్లు కనపడుతున్నాయి ఇతర దేశాల్లో ఉండే భారతీయులకి గ్రీన్ కార్డులు లభించే అవకాశాలు లేదా పర్మనెంట్లు కనపడుతున్నాయి ఆర్థికంగా బలపడతారు అవసర అనవసరమైన ఖర్చులు తగ్గించుకోగలుగుతారు ముఖ్యమైన అప్పులు తీరుస్తారని చెప్పచ్చు ప్రేమించిన వ్యక్తులతో శారీరక కోరికలు తీర్చుకుంటారు ప్రయాణాలు చేయగలుగుతారు ఆనందంగా కాలం గడుపుతారు అలాగే వివాహం కోసం ప్రయత్నం చేసేవారికి మంచి మంచి సంబంధాలు వచ్చే అవకాశాలు లేదా మంచి మంచి అమ్మాయిలతోటి అబ్బాయిలతోటి పరిచయాలు కనపడుతున్నాయి విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి కాబట్టి గట్టిగా ప్రయత్నం చేయవచ్చు విద్యార్థులు విద్యార్థులు కూడా ఏదైనా తయారు చేయాలి అనేటటువంటి తపన పరమైనటువంటి ఆలోచనలు కనపడుతున్నాయి ఉద్యోగని ఉద్యోగస్తులకి పదవే అధికార యోగ్యతలు ఉన్నత స్థాయికి వెళ్లే అవకాశాలు కనపడుతున్నాయి ఉద్యోగపరంగా అభివృద్ధి కనపడుతుంది విదేశాల్లో ఉద్యోగాలు చేసేటటువంటి వరకు కూడా చక్కని ఉద్యోగ అవకాశాలతో పాటుగా ఉద్యోగ లాభాలు కనపడుతున్నాయి స్త్రీలకి భర్తతో సంతోషంగా కాలం గడుపుతారు కుటుంబంలో అత్తవాంబులతో సంతోషంగా ఉంటారు సమస్యలు పరిష్కారం కనబడుతుంది ఉద్యోగపరంగా వ్యాపారంగా స్త్రీలకు మంచి కలిసి వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి వ్యాపారస్తులకు వ్యాపార పరంగా వృత్తిపరంగా వ్యవహార పరంగా ఎక్కువ అనుకూలతలు కనపడుతున్నాయి వ్యాపారాల్లో మంచి నిర్ణయం తీసుకోగలుగుతారు చక్కని పెట్టుబడులు పెట్టగలుగుతారు వ్యాపారంలో విస్తరించేటటువంటి అవకాశాల ద్వారా ఎక్కువ లాభాలు పొందగలుగుతారు